Hi friends, ఏం చేస్తాను కాడ చూడండి, ఏం చేస్తాను అక్కడ, ఏం చేస్తాను
ఏంటి బావా?
ఏం చేస్తాను, ఏం పని లేదు, ఒకటి గడ్డి పీకుతాను. ఏంది
ఏ కాదు, అనిత గుమ్మడి చెట్లు పెట్టింది, పెరిగినాయా పెరగలేదా?
వాటర్ చూడండి,
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి గుమ్మడి చెట్లు పెట్టుకున్న. బతుకమ్మ పండుగ కదా, ఆడవాళ్ళకు బతుకమ్మ పండుగ అంటే బాగా ఇష్టం కదా. గుమ్మడి పూల చెట్లు పెట్టింది మా అనిత. పెరిగినాయా పెరగలేదా చూస్తే దీని చుట్టూ గడ్డ అయింది.
ఏ వాడు చెట్టు ఏడ కనబడుతుంది, ఎంత గడ్డి కనబడుతుంది ఇక.
చూడు, చూపి, ఇగో పువ్వులు పూతే పెరుగుతుంది. చిన్న బుజ్జి చెట్లు ఇగో, ఇవి కూడా అవే గుమ్మడి చెట్లు.
అంతేనా?
ఆకలి అవుతుందా?
అయితే లేదా టైం ఎంత అవుతుంది అనుకుంటాను
మరి అంత రెడీగానే ఉంది, నీకోసమే లేటు. ఎంతసేపు చేసినావు నువ్వే, అప్పుడు పోయినావు ఇప్పుడు వచ్చినావు.
పాప, చల్లగా వాటర్.
ఆల్రెడీ రెడీ చేసి పెట్టిన. అదేంది చెట్లను ఊపుతున్నావు? చల్లగా వర్షం వస్తుంది ఫ్రెండ్స్, ఇవాళనైతే ఫుల్ వర్షం వస్తుంది.
ఇవాళ ఏం చేసినావు?
ఇవాళ సాంబారు,
ఓ చల్లగా వేడి వేడి ఉంది కదా మరి సాంబార్ అయితే.
అందుకే సాంబారు బాగా రోజులు అయింది కదా, అందుకే సాంబారు చేసిన ఈరోజు.
సాం అదే
సాంబార్ అన్నం. ఇవాళ తిండి పొడి పెట్టుకుందామా?
పెడదాం కదా, సాంబార్తో కూడా పెట్టాలి.
పెడదాం.
వెరైటీ హీట్ వేడి ఉంది కదా, అందులో ఏమన్నా వేసినావా మరి?
ఏం చేయాలి, అప్పడాలు లేవు, గప్చుప్పులు ఉన్నాయి, గప్చుప్పులు చేద్దామా?
ఓకే, అంటే ఇక చేయలేదా?
చేస్తా, ఎంతసేపు, ఫైవ్ మినిట్స్ అంతే. ఎగ్ ఆమ్లెట్ చేస్తా, ఎగ్ ఆమ్లెట్ గప్చుప్.
గప్చిప్పు
అప్పడాలు ఉంటే బాగుండు కానీ ఇప్పుడు వర్షంలో ఆకలి అవుతుంది, ఇప్పుడు కొనుక్కొచ్చే అంత లేదు.
సాంబార్ మాత్రం హీట్ ఉండాలి, వేడి వేడిగా. ఓకేదా, అదే లేదు బాబా,
సరేదా, తొందరగా చేస్తే పది నిమిషాలు, నువ్వు అన్నీ రెడీ చేసేసరికి అవి అయిపోతాయి.
మళ్ళీ నాకు పని పెడతావు ఇక నువ్వు.
Hi friends, welcome to my channel Sahu R S world.
Hi friend, my channel వాళ్ళు మళ్ళీ ఈ రమణ మళ్ళీ స మళ్ళీ సరదా సరదాగా ఈరోజు ఏమంటా అని చూస్తున్నారా?
వచ్చేసామండి మీ శ్రీదేవి రమణ. ఓకే,
ఏంటిదో చెప్పుకోండి ఒకసారి.
ఈరోజైతే సాంబార్ అన్నం, ఎగ్ ఆమ్లెట్ అండ్ పైన ఈ గుట్టలు ఎక్కున్నాయి గప్చుప్స్, ఆరు గప్చుప్లు, సాంబార్ అన్నం, ఎగ్ ఆమ్లెట్.
గప్ చిప్స్ అయ్యో రైట్,
ఇక చూడండి, చెరి ఆరు పెట్టుకున్నాము గప్చుప్లు,
గప్చిప్లు and rice omelette
rice, ఆమ్లెట్, sambar ఇద్దరు ఈక్వల్గా పోసుకున్నాము.
సాంబార్.
ఇక ఇక్కడ కట్టు వరకే పోసుకున్నాము ఇద్దరము.
ఈరోజు ఇదేనండి. బయటనైతే చల్ల చల్లగా చూశారు కదా ఇంతకుముందు మా శ్రీదేవి బయట ఏదో గడ్డి వీక్తుందండి పైన, గడ్డి కాదు చెట్లకు అది.
ఫుల్ వర్షం పడుతుంది. చెట్లకే గడ్డి వీక్తున్నా.
గడ్డి కాదు చెట్లకు. ఏం చేస్తున్నా? చెట్లకు చెట్లను పీకుతున్నారా?
అయ్యో అది మనకు తెలియదు కానీ.
చెట్లకే గడ్డి పీకుతున్నా. చెట్లు గుమ్మడి చెట్లు పెట్టుకున్నామండి. బతుకమ్మ పండగ వస్తుంది కదా, మొన్న గుమ్మడి చెట్లు పెట్టుకున్నాము, అవి ఎట్లున్నాయని చూద్దామని పోయినా.
వర్షం చూసిర్రా బయట?
నా వెనకాల వచ్చిండు.
చల్ల.
సాంబార్ చేసుకోక బాగా రోజులైంది అనేసి ఇవాళనైతే సాంబార్ చేసిన, మంచిగా ఉంది.
ఓకే రెడీయా? కరెక్టే కానీ మరి నీ ఆమ్లెట్ అయితే గట్లుంది.
ఏమైంది?
ఇది నాదో మంచిగా ఇట్లా ఇది నువ్వు నువ్వే తేడా కొడుతుంది.
ఇదా ఆగమాగం లేట్ అవుతుందని పెనం కాలక ముందే చేసిన, కొంచెం చిరిగింది, ఇరిగిపోయింది.
ఏమో నాకు మరి కొంచెం తేడా వస్తుంది, డౌట్ వస్తుంది. మరి నువ్వు ఏమైనా తక్కువ క్వాంటిటీ ఇట్లా వేసుకున్నావా ఏందని.
ఎందుకు సేమ్ నేను అట్లా అంటే రెండు ఆమ్లెట్ రెండు ఎగ్గులు ఒక దాంట్లో కలపలే, ఏ ఎగ్గుకి ఆ ఎగ్ వేసిన, కాకపోతే ఇరిగిపోయింది ఇది.
మరి నువ్వు
కావాలంటే మరి ఈ ప్లేట్ తీసుకో తీసుకో.
ఎందుకైనా మంచిది మరి. ఏమో చెప్పలేము, ఒకసారి అయితే చేంజ్ చేసుకుందాం
అంత లేదు, నేను ఇంకా పాపం ఏందో అని మనం ఎట్లుంటాం తెలుసు కదా. ఏ మనమేమో కొంచెం అటు ఇటు అయినాయి మనం వేసుకుంటాము, మంచిగా ఉన్నాయి వాళ్ళకి పెట్టాలని చూస్తాం.
ఏం కాదు,
కానీ నా మీదనే డౌట్ పడదాను.
ఏం కాదు.
తీసుకున్నాడు, తీసుకుంటే తీసుకొని, నేను ఏమన్నా వేస్తే నాకు ప్రాబ్లం. ఓకే సరే, ఇంకా స్టార్ట్ అయితే చేద్దాని, లేట్ అయిపోయింది ఇప్పటికే.
ఓకే అండి, సరదా సరదాగా
మీరు కూడా అన్నం పెట్టుకోండి, తినుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటా ఇద్దరం కలిసి తినేద్దాం.
ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది.
మీరు కూడా పెట్టేసుకొని కూర్చోండి.
Okay start, one two three start.
Okay friends, one two three start. అదే ముందే అనుకున్నామంటే
ఓ స్పూన్ లేని చిన్న చిన్న విషయం
సాంబార్ కూడా మొత్తం ఉడగొట్టుడే. మొన్న కర్రీ లెక్కలేదు కర్రీ లెక్కలేదు అన్నావు, కానీ ఇలా కర్రీ కూడా లెక్కనే.
మంచిగా ఉంది. ఈ సాంబార్ కూడా కథమేనా?
తాగు, అవసరమైతే
ఏం కాదు, మంచి చిక్కగా ఉంది, మంచిగా ఉంది.
చికెన్ వేసిన
అట్లా అంటే అయ్యో దీన్ని ఈ గిన్నెను తుడు తుడు చూస్తే ఈ టైం అయిపోతుంది ఇక్కడ. ఓ ఇది పోటీ కదా, నేను మర్చిపోయినా. మెల్లగా నువ్వు ముచ్చట్లు పెట్టుకుంటా పెట్టుకుంటా సాంబార్ మాత్రం మంచిగా చిక్కగా మంచిగా ఉంది.
చిక్కగా కొంచెం గ్యాస్ మీద పెట్టి బోలు తోమిన చిక్కబడ్డది, చూడలే
ఆహా, గ్యాస్ మీద పెట్టి బోల్ చిక్క పడుతుందా? అంటే కావాలని చేసింది. ఆహా అట్లా అయిందా?
కాదు. బోలు దోమ వచ్చేసరికి
అవు నువ్వు బుక్క పెట్టినా పెట్టిన బాబాయ్ ముచ్చట పెట్టుకున్నాను, ముచ్చట్ల ఉంటుంది కదా.
చిక్కబడ్డది కొంచెం. బోళ్ళు తోమిన ఫ్రెండ్స్, అది మసలేసరికి బోళ్ళు తోముకొని పని చేసుకుందామని బోళ్ళు తోముకున్నా. బోళ్ళు తోముకునే వరకు అది దగ్గర పడ్డది. అన్నీ మంచిగా ఉంది. బాగా రోజులైంది సాంబార్ చేసుకోక,
వస్తుంది
మంచిగా ఉంది సాంబార్.
బా.
ఇవాళ
ఈ సాంబార్లకు ఆమ్లెటు అప్పడాలు లేనందుకైతే మరి
అప్పడాలు లేవు తెమ్మందామంటే ఇక వర్షంలో మళ్ళీ పోతారు తీ అని ఇంట్లో గప్చుప్లు ఉండే. మొన్న గప్చుప్ల తిండి పోటీ పెట్టినాం కదా, పానీపూరి తిండి పోటీ, అప్పుడు ప్యాకెట్ తీసుకొచ్చిన చేసుకోవడానికి. అవి ఉంటే అవే
ఇప్పుడు కూడా కప్పు ఇప్పుడే ఏమో కదా.
తినేసిన అంతే.
ఇది సేమ్ దానికనే ఉంది మంచిగా.
ఇట్లా వైస్టలు ఉంటాయి గప్ చిప్.
రెండు తీసుకొచ్చుకున్నాం.
అదే సూపర్ చేసింది అన్నావు కానీ అదే ఇంకోసారి గప్చిప్ చేసినప్పుడు ఈ సాంబార్ చేయి, చారు అవసరం లేదు ఇక.
అంతేనా? మళ్ళీ పప్పు అవసరం లేదు, చారు అవసరం లేదు, కాదు ఒకటి చేసుకుంటే అయిపోతుంది.
రెండు అవసరం లేదు ఇక, ఇది ఒకటే సరిపోతుంది.
కదా,
అదే మంచిగా ఉంది.
ఆలుగడ్డ చారు వేసుకునే కంటే ఒకటి వేసుకుంటే మంచిగా ఉంటుంది.
చికెన్ మటన్లే అనుకున్నా, పప్పు చారు కూడా సూపర్ అలడే చేస్తావు కానీ
ఎక్కడికో ఎక్కిస్తున్నాం
అంతేనా? ఏ సూపర్ ఉంది టేస్ట్ అయితే, సేమ్ కమ్మగా మంచిగా ఈ వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబార్తో. ఆ వెదర్ ప్రాబ్లం కావచ్చు, బయట వెదర్ అట్లా ఉంట్లా కావచ్చు మరి.
అంతేనా?
ఓ ఇవన్నీ వేసేవేందుకు ఇవి కానీ తినుడే ఇవన్నీ.
కళ్యాణకు తినవా?
ఓ
నాకు వేసుకోలే,
ముచ్చడున్నాయి మరి కాదు, మళ్ళీ తినుడు తినకపోవడాన్ని.
ఆరోగ్యానికి మంచిది, జుట్టు బాగా పెరుగుతుంది.
ఏ తిరుపతికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
అందుకే కళ్యాణం బాగా చేసిన.
తిరుపతికి వచ్చి బాగా టైం అవుతుంది, ఇంకా ఇంటికి.
మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు అయిపోయింది కానీ ఇంకా పెరగలే.
ఇంతవరకు కటింగ్ కొట్టేది
దానికోసారి గుండె చేయించుకుంటా ఏమే కటింగ్ పైసలు తప్పుతాయి.
ఎందుకు? అబ్బా
ఆరు నెలలు అయింది, ఆరు నెలలకు ఒకసారి కొట్టించుకుంటే అయిపోయా.
నేను నీతో కొట్టిస్తావు మరి సపరేట్గా.
ఏంటి
అయ్యో నువ్వు కొట్టు పది నిమిషాలు.
కటింగ్ గుండె అనుకున్నా, నాకు గుండు కొట్టి కావచ్చు అనుకున్నా.
నీకెందుకు, నేను ఏమన్నా కడతా పోతే మావు కానీ పోదు, ఇది అప్పుడప్పుడు మావమ్మంట అసలు. ఏమైంది ముచ్చట్లు పెట్టుకుంటా మంచిగా నన్ను ముచ్చట్లలో కలిపి
నీ ఆమ్లెట్ అయిపోయింది, ఆమ్లెట్ అంతా అన్నీ ఉంది.
ఆమ్లెట్ ఏముంది నలభై రూపాయలు పెట్టదు కానీ గప్పు చిప్పులు ఉన్నాయి, నేను గప్పు చిప్పులు అన్న ముంచుకుంటా తింటానా.
నేనేం చేస్తాను మరి? నేను కూడా ఉంచుకుంటాను తింటాను.
అబ్బో జబ్బ జబ్బ తినడు కట్టమైంది. జబ్బ జబ్బ తింటే
మిరపకాయలు
అయ్యో చారు బాగా అయింది
అవును, తినుడే అన్ని తినుడే అన్నావు కదా.
అన్నగాని మరి బాగా అయింది కదా.
నేను చేతితో ఊడ్చుకుంటానా?
నా దాంట్లో కూడా ఏం లేదు. ఇగో చూసుకో, ఇగో చూసుకో చూసుకో ఏముంది? ఏం లేదు, అంత అయిపోయింది మొత్తం. ఉన్న కాడికి కుమ్మరించుకున్నా.
గప్చిప్పులలో కొంచెం ఉంచుకుంటే అయిపో.
అయ్యో కొంచెం ఉంచుకున్నా అయిపో, గప్చుప్పులు ఉన్నాయి.
గప్చిప్పులకు నువ్వు ఎందుకు చేస్తావు చూడు.
నేను చూడు అది నా లేట్ అయింది, దీనిలో అయితే మెత్త మెత్తగా అయింది.
నేను కూడా అట్లనే అలా వేసిపోయింది అందులో ఇక.
అందులో నాన్నది ఇంకో చెప్పండి అందులో మిరపకాయలు మిరపకాయలు అంటే ఈ ఆమ్లెట్ మంచిగా కారం ఉంది. అట్టిగా ఉప్పు వేసి పసుపు వేసి వేసుకునే అమ్మ ఉంటుంది. అంతా
ఇందులో ఆమ్లెట్ కూడా
మండుతుంది. అయిపోయిందా? అదే నాది కూడా అయిపోయింది. నాకా అంతా
అయిపోయింది. హలో
అదే అదే మెతుకులు ఉన్నాయి.
బా వాడే
ఇవాళ ఉండేలా బాగానే అంత లపలప అయిపోయిందో.
అమ్మా ప్లేట్ నాకు ప్లేట్ నాకు వాళ్ళు ఉన్నాయని ఎందుకన్నా చెప్పానా? చూడవు ఏ పాటు ఉంది, గింత అంత ఉంది ఆమ్లెట్ అంతే. అయినా అవి కూడా తినలే, అవి కూడా తినిపిత్తు. కానీ నీ ప్లేట్ నాకు కూడా వల్ల నీ నోటి ఉన్నది ఆగుతుంది, టక్కలు మింగేద్దామని చూసింది.
అంటే
అందుకే నువ్వు ఇట్ట ఇట్లా నాక్కుంటూనే ఉన్నా అనుకో, నువ్వు ఆయన మింగుతూ అలా ఏడుంది ఏదో లేదు, అయినా టకటక నాకేసిన. ఓకే నేనే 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 గెలిచిన. ఓ నేనే ఏ ఎప్పుడో ఒకసారి అట్లా.
మొన్న నేను గెలిచిన కదా అది, మొన్న ఇంత పెద్ద ఆకు నిండా పెట్టుకొని నేను గెలిచిన, నువ్వు ఈ బుత్తాల దానికి గెలిచినావు. ఆ రోజైతే అరటాకు చూసిర్రా ఫ్రెండ్స్ మీరు, అరటాకుది తిండి పోటీ అంతా పెట్టుకున్నాం. ఆ రోజు బొచ్చడు ఐటమ్స్ పెట్టుకున్నాం. ఆ రోజు నేనే గెలిచిన.
ఏ ఒక్కసారి రెండు సార్లు అట్లా అప్పుడప్పుడు ఇక గెలుస్తుంది అట్లా. కానీ
బాగా పెట్టుకున్నప్పుడు నేనే గెలుస్తా.
వాడు అవి తిన్నే తినలేదు, ఇది ఆమ్లెటే ఉంది, ఏడుంది ఏదన్నా ఇది ఒకటంటే ఒప్పుకుంటు, ఇది ఒకటంటే
గీ ఆకులు తింటారా? గీ ఆకులు తింటారా ఎవరన్నా? తింటారా? గీ ఆకులు తింటారా? అల్లం ఆకులు తింటారా ఎవరన్నా? అయ్యో మిరపకాయ
ఆగు ఆమ్లెట్ ఆమ్లెట్ అనేమో చెప్తే ఇవ్వరాక ఆమ్లెట్ కారం అవుతుంది ఒకటి.
కారం అవుతుంది, అందుకే ఓడిపోయినా నేను, లేకపోతే అసలు
నాకు ఎందుకో ఆమ్లెట్ నువ్వు తుక్కు తుక్కు ఒకటి మళ్ళా అది మిరపకాయలు కనబడ్డాయి, మాడిపోతే మాడిపోని, అప్పుడప్పుడు మాడిపోతే కూడా హైలైట్ ఉంటుంది ఆమ్లెట్. అందుకే అట్లా అని
మిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసిన కారం
ఎక్కువ అని కాదు కానీ నేను అట్లనే తీసుకుంది ఇక. అట్లా అంటే మళ్ళీ ఏది కావచ్చు అనుకోని అట్లనే తీసుకున్నా.
సాక్రిఫైస్. అప్పుడప్పుడు ఎట్లనే చేస్తాడు. ఏదన్నా నేను కొంచెం వేసుకున్న వాళ్ళకి బాగా వేసింది అనుకో, ఏదో ఒకటి రీజన్ వెరైటీగా చెప్పి తీసుకుంటాడు.
అమ్మా
కక్కేవు మరి లప్ప లప్ప చేయి.
స్పీడ్ స్పీడ్ తినడమో కానీ బేగులు టిక్క టిక్క అక్కడక్కడ అత్తనే ఉంటాయి.
అమ్మా ఓకే ఫ్రెండ్స్, సరదాగా సాంబార్ అన్నం, గప్చూపులు, ఎగ్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, సరదా సరదాగానైతే ఈరోజు సాంబార్ అన్నం, ఎగ్ ఆమ్లెట్. ఇలా అయితే నేనే వీధంగా గెలిచాను, నేనే విన్నర్. ఇక ఏంటి అనేది సరే స్టైల్.
స్టైల్ ఇక గెలిచిండని మొన్న నేను గెలిచినది, మొన్న నేను గెలవలేదా?
ఏ ఒక్కటి గెలిచినావు మా అంటే ఎన్ని గెలిచినావు?
రెండు గెలిచిన నేను.
మా పని ఆడ ఉంటుంది సంగతి చెప్పు, ఎన్ని గెలిచింది ఏంది అనేది. ఇక మా పని బాబు లేడు ఇలా స్కూల్కి పోయిండు కాబట్టి. కానీ ఇట్లా వంట ఇట్లా పెట్టుకున్న రోజు మా పని బాబు వచ్చి అలుగుతారు, మీరు పెట్టుకున్నారు నాకు అన్నద్దా అంటే, వాడిని రోజు కూర్చుండబెట్టి మాతో పాట అంటే వాడు కూడా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు ఏంది అనుకుని వాడు కూడా మా లెక్క క్వాంటిటీ పెట్టు అంటాడు.
స్కూల్ లేని రోజు అయితే ఏం కాదు, కానీ స్కూల్ ఉంటే
స్పీడ్ స్పీడ్ తినుడు ట్రై చేస్తాడు. ఇప్పటి నుండి ఎంత స్పీడ్ ఉంటే ఎట్లా?
తర్వాత బొత్తం బొత్తంగా అంటాడు.
అదే కదా.
ఏమైనా వెరైటీ ఐటమ్స్ అప్పుడైతే అన్ని పెట్టచ్చు అని మేము వేసుకుంటున్నాం.
ఇది ఏమో పడ్డది ఏంటిది, ఇటు రా ఒకసారి. ఇది ఏమో ఉంది గటు తిరుగు, గటు ఇటు రా, ఇటు రా, ఒకటి తిరుగు.
అన్నం మెత్తింది నిండా.
Love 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 I love you.
అబ్బా అబ్బా.
Okay friend, ఈరోజు అయితే ఓ పెట్టి నువ్వే పెట్టు.
okay friends, తిను.
లవ్ గురించి పెట్టినావా?
నాకు పడతలేదని పెట్టినా.
అది కారం ఉంది, పచ్చిమిరపకాయలు బాగా
అబ్బో చూసి రమ్మా ఎట్లా ఇల్లు నేను చిన్నగా ఉందని తీసుకున్నందుకు ఇక కదా అబ్బా దొరికిందే ఛాన్స్ అనుకో. నేను ఆ మైకం నుండి ఈ మైకం తింటే అబ్బో
పచ్చిమిరపకాయలు బాగున్నాయి వేసిన కదా, వేసిన కాబట్టి కారం అవుతుంది.
రైటే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే ఉన్నాయి.
అవి కొంచెం ఘాటు ఉన్నాయి, రేట్ ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం కారం ఉన్న కాయలు అయితే ఆగత్తాయి అని.
ఫస్ట్ చేసిన ఆమ్లెట్ ఇసుకపోయింది కదా, లాస్ట్ ఇవన్నీ దీనికి వచ్చినాయి అన్నట్టు. అడుగు ఉండేటి అన్నీ అలా వచ్చి కారం ఉంది.
అయితే సాంబార్ అన్నం పూట అయితే ఎలా కనిపించి ఎలా అనిపించింది మీకు చూసేసారు కదా, కామెంట్ చేయండి.
నువ్వే మాట్లాడి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సార్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ ఒత్తేసుకోండి, బెల్ గంటను కూడా ఒత్తేయండి. Okay friends, bye, take care.
Okay friends, bye.
Next వీడియోలో కలుద్దాం.